Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీ నుంచి ప్రముఖ నేతల రాజీనామాల పర్వం మొదలైంది. ఇప్పటికే జిల్లా ప్రధాన కార్యదర్శి మాజీ ఎంపీపీ చేజర్ల సుబ్బారెడ్డి రాజీనామా చేయగా జిల్లా ప్రచార కార్యదర్శి వెంకటేశ్వరరెడ్డి కూడా వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు వెల్లడించారు. మరోవైపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అడుగుజాడల్లో మార్చి రెండవ తేదీన టీడీపీలో చేరనున్నట్లు నేతలు ప్రకటించారు.
రేపు రెండో తేదీ గౌరవనీయులు పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పెద్దలు ఆయన పార్టీలో చేరబోతున్నారు. నేను కూడా ఆయనతోనే కలిసి రెండు వేల రేపు రెండో తేదీ నెల్లూరులో ఆయన సమక్షంలోనే చంద్రబాబు గారి సమక్ష బాబు సమక్షంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సమక్షంలో నేను కూడా తెలుగుదేశం పార్టీ చేరబోతున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి ఈ పార్టీలోనే ఉంటూ పార్టీకి సేవ చేసుకుంటూ పార్టీలోనే ఉన్నాను. పార్టీలోనే పదవులు నాకు ఈ జిల్లా ప్రచార కమిటీ చైర్మన్గా ఇచ్చారు. ఆ ప్రచార కమిటీకి కూడా అందరినీ కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా కొంతమంది ఎమ్మెల్యేలతో కూడా ఇది చేసి ఈ ప్రచార కమిటీని బలోపేతం చేసి చేశాం. ప్రతి ఒక్కటి కూడా పార్టీ కోసం పార్టీ ఇది కోసం కృషి చేశాం. కానీ మాకు మళ్ళీ జిల్లా అధ్యక్షుడిగా అంతకుముందు ప్రసన్న ఉన్నాడు, తర్వాత వేరే వాళ్ళు ఉన్నారు. తర్వాత మన ఈయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చినారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా ఆయన మిట్టి ఆయన ఫాలోయర్స్గానే ఉంటూ వచ్చాం. ఆయనకు నిన్న అవమానం జరిగింది. నేను పార్టీ వీడతా వీడిపోతాను, మీ పరిస్థితి ఏంటంటే మీ ఏమిటి మేము కూడా ఉంటాము, మీ సా అడుగుజాడల్లోనే నడుస్తాము, మీరు ఏ పార్టీలో బొమ్మ పోతామంటే ఆ పార్టీలోనే మేము కూడా అక్కడే ఉంటాము, ప్రతి ఒక్కటి కూడా మీ అడుగుజాడల్లో నడుస్తాము అని చెప్పి చెప్తూ ఆయన మిట్టే ఫాలోగా రేపు రెండో తేదీ పార్టీలో ఆయన మిట్టే చేరేదానికి సిద్ధంగా ఉన్నాం.
ఆ రోజు రెండు వేల పదకొండులో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు మెట్టుకూరి చిరంజీవి వాళ్ళ నాయన వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ పార్టీని పెట్టినప్పుడు నేను ఆయనకు చెప్పింది ఏంటంటే, వైఎస్ఆర్ పార్టీ అంటే సార్, రాజశేఖర రెడ్డి టైం నుంచి మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము, కాంగ్రెస్ మాట లేకుండా మేము వీలేమన్నప్పుడు ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అందరూ అదే విధంగా చెప్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆరు మంది ఎస్సీలు ఎంపీలు నాతో కూడా ఉన్నారు. కానీ ఏ ఒక్కరు కూడా మేకపాటి వాళ్ళ మిటి వచ్చేదానికి పార్టీలోకి రాలేదు, వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. నేను మాత్రము వైఎస్ఆర్ పార్టీలో మరి రాజశేఖర రెడ్డిని బట్టి వారి కుమారుడి పెట్టినటువంటి పార్టీలో మరి మేకపాటి వాళ్ళ కూడా కొనసాగడం జరిగింది. పార్టీకి నేను ఎంతో వీరభిమానిగా ప్రవర్తించిన. కానీ ఈనాడు చూస్తే ఆ సీతారాంపురం పంచాయతీలో ఎవరికో పెత్తనం కట్టబెట్టి ఇష్టానుసారంగా జరగటం వల్ల ప్రజల మనోభావాలు దెబ్బతినే తట్టు మరి కింది స్థాయి నాయకులకు ఎలాంటి మర్యాదలు గౌరవం లేకుండా చేసిన దాన్ని బట్టి నేను మనసు మార్చుకొని మరి సుబ్బారెడ్డి అన్నగారు వారి యొక్క ఆదేశాల మేరకు మరి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు వేమిరెడ్డి ప్రతాప ప్రతాప్ రెడ్డి గారి యొక్క ఆయనకు జరిగిన ప్రభాకర్ రెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేయడానికి సిద్ధమైనాము.
ప్రభాకర్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్
ఈ పార్టీకి రాజీనామా చేసి రేపు మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి యొక్క సమస్యలో మేము టీడీపీ తీర్థం పుచ్చుకుంటున్నాము.